ఓం నమస్తే. నేను నళిని ఆచార్య, మాజీ డిఎస్పి. నేను ఈరోజు మా ఇల్లుని నేను చూపెట్టబోతున్నాను. నేను ఉద్యోగం వద్దన్నాను అంటే నా దగ్గర చాలా ఎక్కువగా డబ్బు ఉందని అనుకుంటున్నారేమో కొంతమంది. చూడండి, ఇది మా మేనత్త ఇచ్చిన బీరువా. ఆ కూలరు మొన్న ఏదో 2,500 లోపట ఎండలు తట్టుకోలేక కొనుక్కున్నాను. ఇది మా నాన్న వాళ్ళ ఇల్లు. మా నాన్న వాళ్ళ ఇంట్లో కిరాయి కొంటున్నాను. ఒకప్పుడు నా ఫోటో, చాలా ఆరోగ్యంగా ఉన్నప్పుడు, జాబ్లో జాయిన్ కాకమున్నప్పుడు ఫోటో అది. ఇంకా ఈ మంచం ఉంది చూసారా, ఈ మంచం మా నాన్నగారు ఇచ్చిందే. ఆ బ్లాక్ బోర్డు నేను కొనుక్కున్నాను. ఆ చిన్న సిలిండర్ నేను కొనుక్కున్నాను. ఆ తర్వాత ఈ వస్తువులు కూడా అన్నీ నాయి కావు, అసలు ఇల్లు నాది కాదు, నా వస్తువులు నాయి కావు. ఈ మహర్షి ఫోటోని వైబ్స్ తరఫున ఫిబ్రవరి 12వ తారీఖున 200 జయంతి రోజున ఇది ఫ్రేమ్ కట్టించాము. తర్వాత ఈ చైరు, ఈ టేబుల్ నాకు ఒక అభిమాని గిఫ్ట్గా కొనిచ్చింది. ఈ ఫ్యాను మా నాన్నది. ఈ చైరు, ఈ టేబుల్, ఈ కుర్చీలు మాత్రం నేను కొనుక్కున్నాను. ఈ టేబుల్ మా నాన్నది. ఈ నంది విగ్రహం మా గురూజీ ఇచ్చారు, నేను గోదానం చేశానని. అక్కడ గద్వాలప్పుడు సామూహిక యజ్ఞాలు చేయించినప్పుడు వాళ్ళు ఈ ఫోటోను ఫ్రేమ్ కట్టించి ఇచ్చారు. ఈరోజు నా స్థితి అది. సామూహిక యజ్ఞాలు చేపిస్తాను, వివాహాది సంస్కారాలు చేపిస్తాను. గౌరవానికి ఏం తక్కువ లేదు, కానీ ఆర్థిక పరిస్థితి వచ్చేసరికి ప్రాబ్లం. ఆ స్టవ్ కూడా మా నాన్నే కొనిచ్చారు. స్టవ్, గ్యాస్ కనెక్షను మా నాన్న ఇప్పించారు. అందుకే మా అమ్మ నాన్న వాళ్ళకి, మా కుటుంబానికి అందరికీ కూడా కోపము. జాబు నేను వదిలేశాను అని అనుకుంటున్నారు, కానీ నన్ను సస్పెండ్ చేశారు. నన్ను పద్మవ్యూహంలో అభిమన్యుని వలె వెంటాడరు, వేటాడారు అనే విషయము పాపం వారికి అర్థం కాదు. 14 ఏళ్ళ తర్వాత సీఎం ఇప్పుడు నన్ను కదిలిచ్చి అతను ఏమీ మాట్లాడలే 9 నెలలైనా కూడా. చూడండి, ఈ ఫోను, ఇంకొక ఫోను, ఆ రికార్డ్, ఆ స్పీకర్ లోపల నేను క్లాసులు వింటాను, గురుకులం నుంచి క్లాసులు వింటాను. గీత వ్యాకరణము, ప్రథమ వృత్తి, యజుర్వేదము, ఇవన్నీ వేదాల్ని చదువుతున్నాను. వేద విన పాట, నేను పాటలు పెడతాను కదా ఇందులోవే. ఇవన్నీ నా స్వాధ్యాయం పుస్తకాలు. ఇంకా ఆ రూపంలో ఒక షెల్ఫ్ చూసారుగా, 2 షెల్ఫ్లు ఉన్నాయిగా, మొత్తం ఒక షెల్ఫ్ మొత్తము పుస్తకాలే. దాదాపు ఒక 1000 పుస్తకాలు ఉన్నాయి నా దగ్గర. వీటన్నిటిని చదివి వాటి సారాన్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అందుకే నాకు కనీసం నా జీతం లెక్కగట్టి ఇస్తే ఒక 2 కోట్లు వస్తాయి. సస్పెన్షను అన్యాయంగా చేశాము అని ట్రిబ్యునల్ కోర్టు చెప్పింది. చెప్పిన తర్వాత కూడా దాన్ని వీళ్ళు కాకుండా హైకోర్టులో వేసి, నా మీద పిల్ వేసి నన్ను ఎంత సతాయించారో. అందుకే దేవుడు ఇప్పుడు నాకు గొప్పగా యజ్ఞబ్రహ్మ స్థానం ఇచ్చాడు, అందరి మనసుల్లో స్థానం ఇచ్చాడు. నేను నిత్యాగ్నిహోత్రిని. మరి ఇంత చేస్తుంటే అన్యమతస్తులకి మాత్రం ఇబ్బడి ముబ్బడిగా ఫండ్స్ ఇచ్చేస్తుంటారు. మరి నా వరకు వచ్చేంత వరకు, నా వరకు రాగానే ఎందుకు ఇలా ఆలస్యం అవుతుందో నాకు అర్థం కావట్లేదు. కనీసం నా జీతభత్యాలు లెక్కగట్టి ఇచ్చినా కూడా మా గురుకులానికి అనుబంధంగా ఒక వానప్రస్థ ఆశ్రమం వేసుకొని ప్రశాంతంగా జీవితం గడుపుతూ, మిగతా వానప్రస్థుల సహాయంతో పిల్లలకి శిబిరాలు పెడుతూ వేద విద్యను ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందుబాటులో తేవాలి అనేది నా మహత్సంకల్పం. మరి దీనికి రాష్ట్ర ప్రభుత్వం గమ్మునుంది. మరి కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను. చూడండి, నేను చేసింది కరెక్టే అయితే గనక నన్ను సపోర్ట్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, మరియు నా వీడియో ద్వారానైనా ఇన్కమ్ వచ్చేలాగా దీన్ని అందరి చేత సబ్స్క్రైబ్ చేపించే పని చేయండి. ఓం, ధన్యవాదాలు.